నాయకత్వంలో మరి బంగారుగడ్డ ఎంతో అభివృద్ధి చెందింది. వారి నాయకత్వంలోనే మరి సీసీ రోడ్లు నిర్మాణం జరిగింది. విష్ణు గారి నాయకత్వంలోనే మరి కాలువల నిర్మాణం జరిగింది. ఇప్పుడు మనం నిలబడ్డ పప్పు మిల్లు రోడ్డు ఏదైతే ఉందో విష్ణు గారి నాయకత్వంలో మరి భాస్కరరావు గారి మరి అభివృద్ధి ప్రేమతోని బంగారుగడ్డ అంటేనే మరి ఎంతో మమేకంతో విష్ణుని అడగంగానే ఇదే రోడ్డు బెచ్చల్ రోడ్డు మరి బెచ్చల్ రోడ్డు నిర్మాణం చేసినాం. ఆ రోజు ఈ రోడ్లో పోవాలన్నా కూడా చాలా ఇబ్బందికరంగా ఉండే. మరి ఇలా బంగారుగడ్డ ప్రజలందరూ కూడా మాస్ బంగారుగడ్డ అని పోయి అలా క్లాస్ బంగారుగడ్డ అనే స్టేజ్కి తీసుకొచ్చిర్రు. మరి అంత చేసినా కూడా మరి విష్ణు గారు ప్రోత్సహించి విష్ణు గారు నిర్మించిన బంగారుగడ్డలో మరి భాస్కరరావు గారి నాయకత్వాన మరి బంగారుగడ్డ అంటేనే బంగారు మైసమ్మ తల్లి, బంగారు మైసమ్మ తల్లి ఆశీస్సులతోని మరి భాస్కరరావు గారి సహాయ సహకారాలతోని విష్ణు గారి సారథ్యంలో మరి ఎంతో చూడచక్కంగా అమ్మవారి గుడి నిర్మాణం కూడా జరిగింది. దాంతోపాటు కూడా 29 నుంచి మొదలు పెడితే దాదాపుగా 4 వార్డులలో కూడా ఎక్కడ ఇంత కూడా ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చేస్తానికి ఇంత కూడా ఎక్కడ కూడా పని లేదు. రీసెంట్గా మొన్న ఎలక్షన్ల సందర్భంగా కూడా మరి వాళ్ళు కాలువలు, చిన్న చిన్న రోడ్లు, ప్యాచర్లు వేసే ప్రయత్నం చేసిర్రు. దయచేసి ఆ బిల్లు కూడా విష్ణున్న నాయకత్వంలో ఆ రోజు మున్సిపాలిటీ వైస్ చైర్మన్ ఉన్నప్పుడు బిల్లు అది ప్రజలందరూ కూడా గమనించాలి. రేపు జరగబోయే మున్సిపాలిటీలో ఖచ్చితంగా భారీ ఎత్తున 9వ వార్డు డబ్బికారి మల్లేశం గారిని, 30వ వార్డులో నూనె మమతా గారిని, అలాగే 30 వార్డులో కూడా మున్నిసా బేగం గారిని భారీ ఎత్తున గెలిపించే ప్రయత్నం మేము అందరం చేస్తున్నాం, గెలుస్తున్నాం కూడా. దయచేసి ప్రజలందరూ కూడా మహిళా సోదరిమణులు, ముఖ్యంగా మహిళా సోదరిమణులందరూ కూడా ఎవరో చెప్పిన ఇందిరమ్మ ఇండ్లకో లేకపోతే ఇంకో వాటికో మాయ మాటలకు మీరు దయచేసి మాయ మాటలు వినకండి. మీకు దయచేసి ఏదున్నా కూడా మేమందరం ఉన్నాం. విష్ణు గారు లేరు అనేది కాదు, ఈ అడ్డ బంగారు గడ్డ విష్ణు గారి అడ్డ, అది ఎప్పటికీ చిరస్మరణీయంగా ఉంటది. ఈ నూనె మమతని భారీ ఎత్తున మనం గెలిపించుకుంటే రేపు ఇంకా జరగబోయే ఇందిరమ్మ ఇండ్లే కాదు, ఏయైనా ఈ 2 సంవత్సరాల్లో ఎలా తేవాలో అన్నది కూడా మా గురువు గారు భాస్కరరావు గారు మాకు అన్ని శిష్యుల్ని తయారు చేసిండు. మున్సిపాలిటీ మీద ఏ విధంగా ఫైట్ చేయాలన్నా కూడా మాకు తెలుసు. విష్ణన్న నాయకత్వంలో మేము గతంలో చేసిన వాళ్ళమే. మీరు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఈ అడ్డా విష్ణు అడ్డా. ఈ అడ్డ మీద భయాలకు భయాందోళనకు ఎవరు కూడా దయచేసి మీరు స్వచ్ఛందంగా ఇళ్ల నుంచి బయటికి రండి. భారీ ఎత్తున ఓటు రేపు జరగబోయే 11వ తారీఖు ఓటింగ్ ఏదైతే ఉందో భారీ ఎత్తున పోలింగ్ చేయండి. బాక్స్ బద్దలైపోవాలి. ఆ బాక్స్ ఏందనేది మనం చూపిద్దాం రేపు ఖచ్చితంగా 13వ తారీఖు. ఈ అవకాశాన్ని కల్పించిన ఈ టీవీ ఛానల్ వారికి ప్లస్ మా మహిళలకి అందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
ఈరోజు ఈరోజు మున్సిపల్ ఎన్నికల సందర్భంగా బంగారుగడ్డలో మాజీ ఎమ్మెల్యేలు నల్లమోతు భాస్కరరావు గారు, జూలకంటి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో భారీగా ఇక్కడ సభ పెట్టడం జరిగింది. బంగారుగడ్డలో నేను 2011-12లో వచ్చాను. అశోక్ నగర్ నుంచి వచ్చాను. బంగారుగడ్డ అంటే మాస్ ఏరియా, అన్ని మట్టి రోడ్లు ఉంటాయి, ఏడ స్తంభాలు సరిగా లేవు, వాటర్ వసతి లేదు, అలాంటి ఏరియా కింద పోతున్నాం అని చెప్పి ఆయన అన్నారు. ఆయన వచ్చిన రోజు నేను 2 సంవత్సరాలు బాగా కొద్దిగా ఆలోచించిన, ఇది ఏరియా మనం రావడం కరెక్టేనా అని. ఆ తర్వాత భాస్కరరావు గారు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ రూపురేఖలే మారినాయి. అశోక్ నగర్ అన్ని రెడ్డి కాలనీ అన్నిటికంటే బంగారుగడ్డ ఎక్కువ అభివృద్ధి చెంది. అది ఎవరి వల్ల అంటే విష్ణన్న వల్ల. విష్ణన్న కొట్లాడి బంగారుగడ్డని చాలా అభివృద్ధి, భాస్కరరావు గారి దగ్గర కొట్లాడి నిధులు తెచ్చి బంగారుగడ్డని అనేక రకాలుగా అభివృద్ధి చేశారు. ఇక్కడ కేవీ లైన్ పెద్ద లైన్ ఉండేది. ఆ లైను భాస్కరరావు గారి దగ్గర కొట్లాడి ఆ లైన్ తీయించడం వల్ల చాలా మందికి మంచి జరిగింది. అదేవిధంగా పెద్ద వరదలు వస్తే మొత్తం ఇండ్లు మునిగిపోయాయి. సీతారాంపురం బంగారుగడ్డ మొత్తం మునిగిపోయేది. అలాంటిది మన భాస్కరరావు గారు మన బంగారుగడ్డ బ్రిడ్జి కట్టడం వల్ల అప్పటి నుంచి ఎంత పెద్ద వరద వచ్చినా కానీ వాటర్ వెళ్ళిపోయి ఆ సమస్య లేకుండా అయిపోయింది. మేము వచ్చిన కొత్తలో వాటర్ బంగారుగడ్డ వాటర్ ట్యాంక్ ఉంటుంది. బంగారుగడ్డ ప్రజలకి నీళ్ళు లేకుండా ఉండే. అదంతా విష్ణన్న గారి దృష్టి తీసుకుపోతే ఆయన భాస్కరరావు గారి దగ్గర పోయి బంగారుగడ్డల ట్యాంక్ ఉంటుంది, బంగారుగడ్డలు ఉన్న కింద ఉన్న వాళ్ళకి నీళ్ళు లేవు, మా పరిస్థితి ఏంటంటే ఆ ఇంజనీర్ని వాళ్ళంతా కూర్చోబెట్టి అసలు పరిస్థితి ఏందా, కింద వాళ్ళకి కింద వాళ్ళు చేస్తేనే పైకి నీళ్ళు ఎక్కుతాయి కాబట్టి అలాంటి చర్యలు తీసుకొని అన్ని వేయడం జరిగింది. ఇంకోటి చర్చి వెనక సైడ్ ఇవన్నీ మొత్తం స్లమ్ ఏరియా ఉండే, మొత్తం మట్టి బురదలు ఉండే. అలాంటి ఏరియా చూడండి, ఎక్కడ చూడు రోడ్లు, డ్రైనేజీలు, కరెంట్ లైన్లు ఎక్కడ కరెంట్ సమస్య లేకుండా అనేక సమస్యలు పరిష్కరించడం జరిగింది. దురదృష్టవశాత్తు బంగారుగడ్డ కుటుంబం నా కుటుంబం అనుకున్న మా విష్ణన్న దురదృష్టవశాత్తు చనిపోవడం మా బంగారుగడ్డ ప్రజలందరికీ కోలుకోలేని నిరాశ మిగిల్చింది. అదే ఆయన నాయకత్వంలో బంగారుగడ్డ ప్రజలు నా కుటుంబం అని ఇక్కడి నుంచి వదిలిపెట్టకుండా పోయిన విష్ణన్న గారి నాయకత్వంలో వారి భార్య చైతన్య గారు, నేను విష్ణన్న ఆశీస్సులతో ఇక్కడిని నా ప్రజలు ఆయన ఇప్పుడు నేను కూడా నా ప్రజలు అనుకుంటా నా జీవితకాలం మొత్తం బంగారుగడ్డలో ఉంటా అని చెప్పేసి ఇక్కడ వేరే కాడ అవకాశం వచ్చినా పోటీ చేయకుండా ఇదే బంగారుగడ్డలో ఉండి వాళ్ళ మన విష్ణు నెంబడి నడిచినటువంటి నూనె మమత రవికుమార్లకి టికెట్ ఇప్పించి వీళ్ళైతే స్థానికంగా ఉంటారు, మంచి వ్యక్తులు, ఎవరు పిలిచినా కానీ పనిచేస్తారని ఆలోచించి మేము అందరం కలిసి నిర్ణయం తీసుకొని వీళ్ళని పెట్టడం జరిగింది. బంగారు మేమంతా పెద్ద టీం ఉన్నాం. చైతన్య గారి నాయకత్వంలో మంచి టీం ఉన్నది. ఎక్కడ సమస్య ఉన్నా కానీ అక్కడ సైగల్లో వాళ్తాం, అన్ని పనులు చేస్తాం. కాబట్టి మీరన్ని ఒక్కసారి ఆలోచించి సామాన్యుడికి ఓటేసి గెలిపించాలని, కారు గుర్తుకు ఓటేసి గెలిపించాలని బంగారుగడ్డ ప్రజలందరినీ కోరుచున్నాను.
బంగారుగడ్డ 30వ వార్డు ప్రజానికలందరికీ కూడా, అక్కా చెల్లెళ్ళకు, అన్న తమ్ముళ్ళకి, నా సోదరులకి, అమ్మలందరికీ కూడా నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, ఈరోజు ఈ ఎన్నికల ప్రచార పర్వంలో భాగంగా మన మాజీ శాసనసభ్యులు నల్లమోతు భాస్కర్రావు గారు, అలాగే జూలకంటి రంగారెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ జరిగే సమరం అనేది మామూలు సమరం కాదు, ఒక పేదవాళ్ళకి ధనవంతులకి జరిగే సమరం. దయచేసి సోదరి సోదరులందరూ కూడా గమనించాలి. ఎల్లవేళలా పనిచేస్తూ మీ సమక్షంలో ఉండి మీ ముందు ఉండి పనిచేసే నాయకుడు కావాలో, ఏసీ రూమ్లలో ఉండి ఏసీ వాహనాల్లో తిరిగే నాయకుడు కావాలో మీరే నిర్ణయించుకోండి. సోదరి సోదరులందరికీ నేను చెప్తున్నాను, నేను పుట్టిన ఈ గడ్డలో ఈ 40 సంవత్సరాలు దాటింది నేను వచ్చి ఇక్కడికి. ఇప్పటి వరకు కూడా నేను ఏ రోజు నా గడ్డ వదిలిపెట్టి నేను ఎక్కడికి వెళ్ళలేదు. ఇక్కడే ఉంటా, ఇక్కడే చస్తా, ఇక్కడ బంగారుగడ్డ వదిలి నేను ఎక్కడికి పోను. ఎందుకంటే నాకు బంగారుగడ్డ అంటే అంత అభిమానం. నేను మధ్యతరగతి కుటుంబంలో పుట్టిన ఒక వ్యక్తిని, చిన్నప్పటి నుంచి కష్టపడి నేను చెప్తున్నా, ఇప్పుడు సిగ్గు లేకుండా చెప్తున్నా, పాలు అమ్ముకున్నా, పెరుగు ఇడ్లీలు అమ్ముకొని మా కుటుంబం, మా అమ్మ నన్ను పెంచి పోషించి నిజాయితీతో బతుకుతాను. ఎవరిని కూడా ఎవరి దగ్గర నేను చేయి చాపలేదు, ఎవరిని నేను ముంచలేదు. నిజాయితీగా నేను ఈ రోజు వరకు కూడా ఆ విష్ణన్న దగ్గర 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 14 సంవత్సరాల నుంచి తనతో రిలేషన్షిప్ అంటే అన్నదమ్ముల లెక్క కలిసిమెలిసి ఉన్నాం. ఆయన చనిపోయినా కూడా ఆ కుటుంబానికి అండగా ఉంటూ వదినమ్మతో పాటు ఇప్పటికీ నేను ఆ పార్టీని వీడకుండా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండడం వల్ల ఈ రోజు నన్ను భాస్కర్ రావు గారు నన్ను గుర్తించి మంచి నాయకుడిగా నువ్వు ఎదగాలి, ఇక్కడ వదినమ్మతో పాటు చైతన్య వదిన గారితో నువ్వు సహకారం తీసుకొని ఈ వార్డులో నువ్వు ఉండి విష్ణన్న యొక్క పేరు ప్రఖ్యాతలు కూడా ఏమాత్రం తగ్గకుండా ఆయన పేరుని మన బంగారుగడ్డలో చిరస్థాయిగా ఉండే విధంగా చూడాలని. వాస్తవానికి చెప్పాలంటే నేను ఇప్పుడు నిలబడేంత స్థాయి నాది కాదు కౌన్సిలర్గా, కానీ అన్న యొక్క ఆశయాలు, విష్ణన్న యొక్క ఆశయాలు వాళ్ళు తుడిచిపెట్టాలని చెప్పారు. ఒక సందర్భంలో ఇక్కడ ఇదే ప్లేస్లో ఆయన ఆనవాళ్ళు లేకుండా బంగారుగడ్డలో ఆయన ఆనవాళ్ళు ఉండొద్దు అని చెప్పి చాలా ఉపన్యాసాలు ఇచ్చారు. దయచేసి అందరికి చెప్తున్నా, ఆ ఉపన్యాసాలు ఇచ్చిన నాయకులకు కూడా చెప్తున్నా, ఆ రాజకీయ భిక్ష పెట్టిన ఆ వ్యక్తిని మీరు అలా అవమానించడం అనేది అసలు తగింది కాదు. వాళ్ళు ఆయన లేనిది మీరు ఈ స్టేజీ ఆ రోజు ఈ స్టేజీ ఎక్కి ఇక్కడ ఉన్న స్టేజ్ ఎక్కి మాట్లాడే రైట్స్ కూడా మీకు లేవు. ఎందుకంటే ఆయన పెట్టిన రాజకీయ భిక్ష అలాంటిది. అలాంటి వ్యక్తిని మీరు విమర్శించడం అనేది అది తగింది కాదు. ఆ అమ్మవారు ఉన్నారు, పైన బీరప్ప స్వామి ఉన్నాడు, మన వినాయకుడు ఉన్నాడు, వాళ్ళే చూసుకుంటారు. తప్పు చేసిన వాళ్ళకి శిక్ష అనేది ఖచ్చితంగా జరుగుతుంది. ఆ మంచి మనిషి చనిపోయి మనకు దూరమైనా కూడా ఆయన పేరు ప్రఖ్యాతలు ఇక్కడ ఉండాలి. ప్రతి కుటుంబంలో ఉన్న బంగారడలో ఉన్న ప్రతి కుటుంబంలో ఆయన యొక్క మన కష్టాలు సుఖాలు అందరూ తెలుసుకొని ప్రతి ఒక్కరికి సాయం చేసిన గుణం అయింది. అలాంటి వ్యక్తి పేరు నిలబడాలని చెప్పి వాస్తవానికి ఇదే అడ్డ మీద నేను ప్రమాణం చేస్తున్నా. ఆయన మేము గెలవాలి, ఆయన ఫోటో ఇక్కడ పెట్టాలి, అది మేము తీసుకున్న నిర్ణయం. అంతేగాని ఏదో కౌన్సిలర్ని అయ్యి నేనేదో సంపాదించుకొని నేను కోట్లు సంపాదించాలని ఆశ కాదు. ఆయన ఆశయాల కోసమే నేనైతే ఇప్పుడు ప్రస్తుతానికి నిలబడడం జరిగింది. దయచేసి అర్థం.